పురాణాలలో పద్నాలుగు లోకాలు ఉన్నాయి అని చెబుతారు. వాటి పేర్లు ఏమిటి, వాటి విశిష్టత ఏమిటి తెలుసుకుందాం. భూలోకంతో కలిపి భూలోకానికి పైన ఉండేవి ఊర్ధ్వలోకాలు ఏడు, అధోలోకాలు ఏడు, అంటే కింద ఉండే లోకాలు ఏడు ఉన్నాయి. ఈ లోకాలన్నిటిలో ఎవరెవరు ఉన్నారో తెలుసుకుందాం. ఒకటి భూలోకం. ఇక్కడ స్వేదం అంటే చెమట నుంచి ఉద్భవించే పేలు, నల్లులు మొదలైనవి. ఉద్భిజాలు అంటే గుడ్డు నుంచి ఉద్భవించే పక్షులు. జరాయుజాలు అంటే స్త్రీ పశువుల గర్భం నుంచి వచ్చే మానవులు, పశువులు అని నాలుగు విధాలైన జీవరాశులు ఉంటాయి. రెండు భువర్లోకం. భూలోకం పైన భువర్లోకం ఉంటుంది. ఇక్కడ సూర్య, చంద్ర, గ్రహ నక్షత్రాదులు, అశ్విన్యాది నక్షత్ర సదృశ్యాలైన గ్రహరాశులు, సూక్ష్మ శరీరులైన కిన్నెర, కింపురుష విద్యాధరులు ఉంటారు. మూడు సువర్లోకము. సువర్లోకము లేదా స్వర్గలోకము భువర్లోకం పైన ఉంటుంది. ఇక్కడ అధిష్టాన దేవతలకు ఇంద్రాదులు, దిక్పాలకులు, వర్ష వాయువులు, ఐశ్వర్యాదులు ఉంటారు. వీరితో పాటు సాధ్యులు, మహర్షులు, గంధర్వులు, అప్సరసులు ఉంటారు. వీరు కామరూపులై భోగాలను అనుభవిస్తూ ఉంటారు. వీరికి వృద్ధాప్యం, శరీర దుర్గంధ్యాదులు ఉండవు. వీరిని క్షుత్రిసలు బాధింపవు. నాలుగు మహర్లోకం. సువర్లోకం పైన ఉంటుంది. ఇక్కడ దేవతలు తపస్సు చేస్తూ ఉంటారు. స్వర్గలోకంలో దేవతలు దివ్య సుఖాలను ఎలా అనుభవిస్తూ ఉంటారో అవన్నీ కూడా ఇక్కడ తపస్సు ద్వారా పరిపూర్ణంగా అనుభవిస్తూ ఉంటారు. ఐదు జనోలోకము. మహర్లోకం పైన ఉంటుంది. దీనిని కొందరు సత్యలోకం అని కూడా అంటారు. ఏ స్త్రీ భర్త మరణానంతరం సహగమనం చేస్తుందో ఆమె పవిత్ర శీల ప్రభావంతో ఆమె పతికి అన్య జన్మ ఉన్నప్పటికీ జన్మరాహిత్యం కలిగి సతీపతులు ఇద్దరూ ఈ జనలోకంలో సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉంటారు. ఇక్కడ అయోనిజ దేవతలు కూడా తపస్సు ఆచరిస్తూ ఉంటారు. ఆరు తపోలోకం. జనోలోకం పైన తపోలోకం ఉంటుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠం, శివుడు ఉండే కైలాసం కూడా ఉంటాయి. ఇక్కడ దేవతలు నివసిస్తారు. పంచభూతాలు, పంచేంద్రియాలు వీరి ఆధీనంలో ఉంటాయి. మణిద్వీపం, స్కందలోకం ఇక్కడే ఉన్నాయి.
ఈ లోకం సర్వదా సుగంధ ద్రవ్యాల సువాసనలతోటి శాంతియుతంగా సాంద్రానందంతో ఉంటుంది. భూలోకంలో ఎవరెవరు ఏ ఏ దేవతామూర్తులను ఉపాసిస్తారో ఆయా మూర్తుల రూపాలతోటి ఇక్కడ తపస్సు ఆచరిస్తూ ఉంటారు. ఈ రీతిగా వారు కల్పాంత కాలం వరకు అక్కడే ఉండి కర్మానుసారం భూలోకంలో తిరిగి జన్మిస్తారు. మరలా పవిత్ర తపాలు ఆచరించి ఎప్పుడు మహాప్రళయంలో సర్వం లయమవుతుందో అప్పుడు వీరు కూడా జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఏడు సత్యలోకం తపోలోకం పైన ఉంటుంది. ఇక్కడ సృష్టికర్త అయిన హిరణ్యగర్భుడు బ్రహ్మ అను ఒక అధికారిక పురుషుడు శ్రీ మహావిష్ణువు సూచనల మేరకు ఆ పదవిని అనేక అనేక కల్పానంతరం ఒక్కొక్కరు పొందుతారు. తమ ఆయువు తీరగానే బ్రహ్మంలో లయమవుతారు. ప్రస్తుత బ్రహ్మకు మొదటి అర్ధభాగం తీరింది. భావి బ్రహ్మ శ్రీ ఆంజనేయ స్వామి. ఈ లోకంలో కూడా అనేక ఉపాసనలు చేసినవారు, వేదాంత విచారకులు, భూలోకంలో ఆత్మజ్ఞానం పొందినవారు, అసంఖ్యాకులకు మహర్షులు వేదాంత విచారణలు కావిస్తూ ఉంటారు. భూలోకంలో కింద ఉండే లోకాలను అధోలోకాలు అంటారు. ఒకటి అతలలోకం. ఇందులో అసురులు నివసిస్తూ ఉంటారు. వీరు సూక్ష్మ శరీరులు, భౌతిక సుఖలాలసులు కాబట్టి అధిక మద సంపన్నులై ఉంటారు. రెండు వితలలోకం. అతలలోకం కింద వితలలోకం ఉంటుంది. ఇక్కడ ఆడకం అనే నది సువర్ణ జల ప్రవాహంతో నిండి ఉంటుంది. ఇక్కడ స్వర్గంలో ఉండే అనేక భౌతిక సుఖాలతో పాటు ఈ నదీ ప్రవాహంతో స్వర్ణాభరణాలు చేసుకొని ధరిస్తారు. మూడు సుతలలోకం. సప్త చిరంజీవులలో ఒకడైన మహాపురుషుడు బలిచక్రవర్తి ఇక్కడే ఉంటాడు. ఆయన సర్వదా విష్ణు ధ్యాన పరాయణుడై ఉంటాడు. శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడై కాపలా కాస్తూ ఉంటాడు. నాలుగు తలాతల లోకం. సుతల లోకం కింద తలాతల లోకం ఉంటుంది. ఈ లోకంలో పరమేశ్వరునితో సంహరించబడిన దానవేంద్రులైన త్రిపురాసురులు, దానవ శిల్పి అయిన మయుడు, మాయా విద్యలో నేర్పరులైన అసురులు, రాక్షసులు నివసిస్తూ ఉంటారు. ఐదు మహాతలం. తలాతల లోకం కింద మహాతలం ఉంటుంది. ఇక్కడ క్రతుపుత్రులైన వినత క్రదువలు, కాద్రవేయులు అంటే సర్పాలు, సహస్రాది శిరస్సులతోటి కూడిన వారై మహాబలవంతులై కామరూపదారులై తమ పత్నులతోటి కూడి ఉంటారు.
ఆరు రసాతలం. మహాతలం కింద రసాతలం ఉంటుంది. ఇక్కడ అసుర రాక్షస శ్రేష్ఠులు, నివాత కావచులు, కాలకేయాదులు, సురారులైన అనేక రాక్షసులు ఉంటారు. ఏడు పాతాళం. రసాతలం కింద పాతాళం ఉంది. ఇక్కడ నాగలోకాధిపతి అయిన వాసుకి మొదలగు సర్ప సమూహాలన్నీ కామరూపధారులై సుఖ సంతోషాలతోటి ఉంటారు. మహాప్రళయ కాలంలో ఈ చతుర్దశ భువనాలు పరబ్రహ్మ అయిన శ్రీ మహావిష్ణువులో లీనం అవుతాయి.